ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to SS media. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా కనగల్ మండలం రేగట్టె గ్రామంలో ఉండడం జరిగింది. రేగట్టె గ్రామం సంబంధించి ఇక్కడ కూటమి నుంచి అంటే BRS కావచ్చు, బీజేపీ, సిపిఎం అభ్యర్థి నుంచి ఒకవైపు, అధికార పార్టీ నుంచి ఒకవైపు, మరి ఇద్దరు అభ్యర్థులు అయితే బలాబలాలు అయితే ఇక్కడ ఎక్కువగా ఉండడం జరిగింది. దానికి సంబంధించి అధికార పార్టీ నుంచి భారత కవిత వెంకటేశం గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ప్రచారం ఏ విధంగా ఉంది, ఎట్లా జరుగుతుంది మీది?
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను గత 30 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నాను. గత నేను రాజకీయంలో లేకున్నా కూడా ఒక యూత్ నుంచి కూడా రేగట్టె గ్రామానికి కూడా బస్సు సౌకర్యం కావాలంటే అప్పట్లో యూత్లో కూడా నేను చందాలు చేసి నేను బస్సు కూడా తెప్పించి డిఎం కూడా ఓపెన్ చేయించాను. 95లో నేను ఎంపీటీసీ చేశాను. 201లో సర్పంచ్ చేశాను. 206 మా మిసెస్ భారత కవిత గారు సర్పంచ్ చేశారు. 211లో కూడా బై ఎలక్షన్లో ఎంపీటీసీగా కాంగ్రెస్ పార్టీ తరఫున బై ఎలక్షన్లో కూడా గెలిచాను. ఊరి అభివృద్ధి గురించి ఈ గ్రామంలో స్కూల్, హై స్కూల్ లేకుండే సెవెంత్ క్లాస్ వరకు ఉంటే అప్పుడు నేను 2001లో సర్పంచ్గా ఉన్నాను. హై స్కూల్ పోయినప్పుడు స్కూల్ హెడ్ మాస్టర్ని అడిగితే ఈ టీసీలు తీసుకుపోతలేదు సార్, ఎవరు పై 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 చదువులకు ఎవరు పోవట్లేదు అని అంటే, ఎందుకంటే బడి బస్ సౌకర్యం లేదు, పంపించాలంటే ఇబ్బంది అవుతుందని ఎవరు లేడీ ఆడపిల్లలు పోలేకపోతుంటే నేను స్పందించి ఎమ్మటే అప్పుడు పై గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయి హై స్కూల్ కూడా మంజూరు చేయించాను. గుడి కూడా డెవలప్ చేశాను. ఈ గ్రామంలో ఉన్నటువంటి రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా అన్ని సౌకర్యాలు నేనే చేశాను.
ఇంకోటి ఏంటంటే గ్రామంలో ఎక్కువ సంవత్సరాలు ఈయనే సర్పంచ్గా, ఎంపీటీసీగా అన్ని కొనసాగుతుండు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు వాళ్ళు BRS కావచ్చు, బీజేపీ కావచ్చు, సిపిఎం కావచ్చు, కూటమిగా ఏర్పడి ఎట్లాగైనా ఈసారి మేమే గెలుస్తామనేటువంటి ధీమా వ్యక్తం చేస్తారు. దానిపైన మీరు ఏ విధంగా ఎదుర్కోగలుగుతారు?
ఇక్కడ ఈ BRS అభ్యర్థి కూడా ఇక్కడ పార్టీ నుంచి పెట్టకుండా వాళ్ళందరూ మనం చేసే అభివృద్ధిని ఓర్వలేక వాళ్ళందరూ చేసే కుట్రల గురించి మేము కాంగ్రెస్ పార్టీ తిప్పికొడుతుందని మనం చేస్తున్నాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో రేగట్ట చెరువు కానీ జిల్లాపేట చెరువు కానీ లిఫ్ట్ ఇరిగేషన్ గవర్నమెంట్ ప్రపోజల్ 19 కోట్ల 50 లక్షలతో ప్రపోజల్ పోయింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో కొరటికల్లు రోడ్డు, ఉడతలపల్లి రోడ్డు, జిల్లాపేట రోడ్డు కూడా మంజూరు ప్రపోజల్ పోయింది. ఈ యొక్క దయచేసి గ్రామ ప్రజలందరూ ఇప్పుడు నన్ను గెలిపిస్తే కోమటిరెడ్డి సహకారంతో లిఫ్ట్ కానీ బస్సు సౌకర్యం కానీ రోడ్లు కానీ అన్నీ చేస్తానని మనవి చేస్తున్నాను. కొన్ని నల్లగొండ డొంక కానీ మధ్యలో మన డొంక నేను గత 2001లో సంవత్సరంలో మధ్యలో డొంక మట్టి పనికి గుండెలు వేస్తే ఇంతవరకు తట్టడి మట్టి అధికార పార్టీ నాయకులు తట్టడి మట్టి వేయలేదు. ఇప్పుడు మళ్ళీ దానికి 50 లక్షలతోటి ఎస్సీ సబ్లాన్లో గవర్నమెంట్కి వెళ్ళి ప్రపోజల్ పంపించాను. నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పించి ఇంతవరకు వాళ్ళు ఏ అభివృద్ధి కూడా చేసింది లేదు గ్రామంలో.
గత BRS అధికారంలో ఉండి ఏ పని చేయలేదు. 2 సార్లు సర్పంచ్గా చేసింది BRSలో 2014కి వెళ్ళి ఇప్పుడు వరకు తట్టడి మట్టి పోయలేదు. భారత వెంకటేశ్వర గారు చేసిన అభివృద్ధి ఎక్కువ ఉంది. నేను పోయినసారి భారత వెంకటేశం బలపరిస్తే వార్డు మెంబర్గా గెలిచాను. గెలిచిన తర్వాత బోర్లు కానీ ఇవి కానీ పాతయి భారత వెంకటేశం బోర్లు ఉండొద్దని పనిచేసి మోటార్లు పక్కేసారు. మా ప్రభుత్వం రాగానే 25 లక్షలతో పైప్ లైన్ కానీ సీసీ రోడ్లు కానీ వేయించుకోవడం జరిగింది నా వార్డులో 9.
రేగట్టె గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నుండి కాంగ్రెస్ గవర్నమెంట్ 60 ఇండ్లు బీద వాళ్లకు మంజూరు చేస్తే 64 ఇండ్లు మంజూరు చేసింది. ఒక 20 ఇండ్లు బీద వాళ్ళు కట్టుకోలేకపోతే నేనే 400 స్క్వేర్ ఫీట్ తోటి బీద వాళ్ళకు, ఎస్సీ వాళ్ళకు, బీసీ వాళ్ళకు 400 స్క్వేర్ ఫీట్ ఇండ్లు కట్టించుతున్నాను. కన్స్ట్రక్షన్ కూడా జరుగుతున్నాయి. మీరు కూడా చూడండి, ప్రత్యక్షంగా చూడొచ్చు మీరు. మేము మాటలు చెప్పడం కాదు, చేతలు చూపిస్తున్నాము. వాళ్ళు అధికార పార్టీ నాయకులు గత 10 సంవత్సరాల నుంచి ఊళ్ళో ఏ అభివృద్ధి కూడా చేయలేదు, ఏ పైప్ లైన్ కూడా వేయలేదు. అన్ని మనం చేసినాయి అని మనం చేస్తున్నాం. గ్రామ పంచాయతీ మనమే కట్టినాం, గుడి కాంపౌండ్ హాల్ మనమే కట్టినాం, బడి మనమే కట్టినాం, హై స్కూల్ మనమే కట్టినాం, చిన్న స్కూల్ బిల్డింగ్లు మనమే కట్టినాం. వాళ్ళు ఒక్కటి కూడా ఇంతవరకు ఏ పని కూడా చేయలేదని మనం చేస్తున్నాం.
కవిత గారు ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం పైన రాష్ట్రంలో ప్రభుత్వం మనదే ఉంది. మంత్రి గారు మనకి సమీపంలో ఉన్నారు కాబట్టి అధికార పార్టీకి ఓటేసి గెలిపిస్తే సమీపంలో ఉన్న జిల్లాపేట చెరువు మంజూరు అవుతుంది లిఫ్ట్ ఇరిగేషన్లో. ఇక్కడ నుంచి కొట్టికల్లో లింక్ రోడ్లు అవి డాంబర్ రోడ్ అవుతుంది. గ్రామంలో ప్రతి సీసీ రోడ్ ఇంకేమన్నా వార్డులో ఏమన్నా మిలుగుంటే అవి కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. గతంలో స్కూలు ప్రైమరీ స్కూల్ ఉన్నప్పుడు హై స్కూల్ తెప్పించింది భారత వెంకటేశం గారే. ఇది ప్రతి యువకుని అడిగినా గ్రామంలో ఎవరిని అడిగినా చెప్తారు. మంత్రి గారు మనకి అందుబాటులో ఉన్నారు కాబట్టి, గతంలో ఎప్పుడు లేరు, ఎప్పుడైనా ఎమ్మెల్యేగానే ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మనకి మంత్రి గారు మనకి సమీపంలో ఉన్నాడు. ఇప్పుడు మీరు కురంపల్లికి పోతుంటే రైట్ సైడ్ వచ్చేసి సబ్ స్టేషన్ మనం మంజూరు అయ్యింది. ఇప్పుడు మన అది కూడా కంప్లీట్ అవుతుంది.